Jagityal పట్టణంలోని దేవిశ్రీ గార్డెన్లో ఈ నెల పదమూడున సాయంత్రం ఆరు గంటలకు స్వర్ణభారతి కల్చరల్ అకాడమీ ఆధ్వర్యంలో మ్యాజిక్, మిమిక్రీ, మైమ్, జబర్దస్తి ఖతర్నాక్ షో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు స్వర్ణభారతి కల్చరల్ అకాడమీ గౌరవ అధ్యక్షులు రేగొండ నరేష్, నిర్వాహకులు బొల్లపల్లి రత్నాకర్ గౌడ్లు తెలిపారు. శుక్రవారం Jagityal లో నిర్వహించిన కార్యక్రమంలో షోకు సంబంధించిన గోడప్రతిని వారు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మొట్టమొదటిసారిగా ఒకే వేదికపై ఇంద్రజాల, ధ్వని అనుకరణ, మూకాభినయము, జబర్దస్త్ కళాకారులచే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. ఈ షోలో జబర్దస్త్ కళాకారులు వినోదిని బృందంతో పాటు ప్రముఖ కళాకారులు పాల్గొనే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నిర్వాహకులు కోరారు. ఈ కార్యక్రమంలో కళాకారులు బానుక మహేష్, చిందం సునీత, శోభారాణి, గాయకుడు అభి, రేగొండ నరేష్, గాజుల నగేష్, బాస ప్రకాష్, గొల్లపల్లి శ్రీరాములు గౌడ్, సుధాకర్, మామిడాల నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
మా స్వర్ణభారతి కల్చరల్ అకాడమీ ఆధ్వర్యంలో ఈ నెల పదమూడు ఆదివారం రోజున దేవిశ్రీ గార్డెన్ Jagityal లో మా కల్చరల్ అకాడమీ ఆధ్వర్యం లోపల magic, mimicry, mime and Jabardasth team కళాకారులచే ఒకటే వేదికపై నాలుగు అద్భుత ప్రదర్శనల్ని మేము అరేంజ్ చేసిన ప్రజలందరికీ ఈ కరోనా కష్టకాలంలో ఎన్నో కష్ట నష్టాలు అనుభవించాం. ప్రజలందరికీ ఆనందింపజేయడానికి మా సంస్థ ఆధ్వర్యంలో మ్యాజిక్, మిమిక్రీ, మైమ్ అండ్ మీ అందరినీ ఆనందింపజేయడానికి జబర్దస్త్ టీంతో ప్రత్యేక ప్రదర్శనని దేవిశ్రీ గార్డెన్లో పదమూడు ఆదివారం రోజున సాయంత్రం ఆరు గంటల నుండి రాత్రి పది గంటల వరకు మీ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మన Jagityal ప్రజలందరూ కూడా ఇటు కార్యక్రమాన్ని వినియోగించుకొని ఆశిస్తున్నాం. మా సంస్థ ముఖ్య ఉద్దేశం అందరూ అందరూ ఆనందించాల ఉద్దేశం. అందులో ముఖ్య భాగంగా మా సంస్థ గౌరవాధ్యక్షులు, ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ ఎందరో ఎన్నో కళా సంస్థలకు అండగా ఉంటూ కళాకారుల్ని ఎంకరేజ్ చేస్తున్నటువంటి ప్రముఖులు డాక్టర్ రేగొండ నరేష్ గారికి మా మా కల్చరల్ అకాడమీ ఆధ్వర్యం లోపల సన్మాన సభ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఎన్నో సేవ ఎన్నో సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నారు రేగొండ నరేష్ గారికి. అలాగే ఈ మధ్యనే వారి సేవలు గుర్తించి గౌరవ డాక్టరేట్ని తీసుకున్నారు. మన Jagityal జిల్లాకే అందరికీ గర్వకారణం. ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేసి మా కళాకారుల కార్యక్రమాన్ని, సన్మాన సభ కార్యక్రమాన్ని ఆనందించాలని ఆశిస్తున్నాం.
కల్చరల్ అకాడమీ ఆధ్వర్యంలో మన నాలుగు ఖతర్నాక్ షోలు Jagityal ప్రజలందరూ ప్రతి ఒక్కరూ వాళ్ళ పిల్ల పిల్లలు, కుటుంబ సభ్యులు, పెద్దలు అందరు వచ్చి ఆనందం చేయాలని మన ఈ స్వర్ణభారతికే మనం ఒక స్వర్ణ కంకణంలా Jagityal జిల్లా నుంచి ప్రతి ఒక్కరు అటెండ్ అయ్యి ఈ ప్రోగ్రాంను సక్సెస్ చేద్దాం. అలాగే రేగొండ నరేష్ గారికి కూడా సన్మాన కార్యక్రమం ఉంది. ప్రతి ఒక్కరు వచ్చి మన పిల్లలతో ఈ కరోనా టైంలో ఇంత మంచి కార్యక్రమం పెట్టిరంటే మన కోసమే కాబట్టి ప్రతి ఒక్కరు ఈ ప్రోగ్రాంను వచ్చి అటెండ్ అయ్యి ఎంజాయ్ చేద్దాం మనం. అంతేకాకుండా జబర్దస్త్ ఇంట్లో ఉండి చూడకుండా ఈ జబర్దస్త్ ప్రోగ్రాంను మనం ఒక కళ్ళ ముందు లైవ్లో చూద్దాం.
మన ఇంటి కుటుంబ సభ్యులకే కాకుండా ప్రజలందరికీ కూడా ఇది ఈ స్వర్ణభారతి ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి మనం ఒక్కరం అటెండ్ అయ్యేదాం, కార్యక్రమం విజయవంతం చేద్దాం. Jagityal జిల్లా ఖ్యాతిని మనం ప్రపంచానికి తెలియజేద్దాం. చలో జబర్దస్త్ కార్యక్రమం.
భారతి కల్చరల్ అకాడమీ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి విశేష కార్యక్రమం చేపట్టడం అనేది ఎంతో కష్టంతో కూడుకున్న పని. అట్లాంటి కార్యక్రమం మన అందరి ఎంటర్టైన్మెంట్ కొరకు, అంటే జిల్లాలో Jagityal జిల్లాలో ఏ కార్యక్రమంకైనా మేము మనమే అందరం కళాకారుల ముందు ఉంటాం. కళాకారులకు ఎంతో పుట్టిన ఇల్లు మన Jagityal జిల్లా. అందరినీ ప్రోత్సహిస్తూ అంద అందరు అన్ని రంగాలలో వారి చేసిన గుర్తింపుకి ఒక మంచి వేదికను మన జిల్లా ప్రజల మనం అంతా వేదికను గుర్తించుకోవడం జరుగుతున్నది. అట్లాంటి కార్యక్రమం ఈ నెల పదమూడవ తేదీ డిసెంబర్ పదమూడు తేదీన సాయంత్రం ఆరు గంటల నుండి తొమ్మిది పది గంటల వరకు దేవిశ్రీ గార్డెన్లో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. మ్యాజిక్ మిమిక్రీ మైమ్ జబర్దస్త్ ఖతర్నాక్ షో అంటే ఒక నాలుగు వ్యవ నాలుగు రకాలుగా, అంటే ఒక మనం స్టేజ్ పైన కళాకారులు చేసే వ్యత్యాసాన్ని మనం గుర్తించి వాళ్ళకు మనం ఎంతో ఆనందం మనకి ఇస్తున్నారు కాబట్టి కార్యక్రమం ప్రతి ఒక్కరు తప్పనిసరి రావాలి. ప్రతి ఒక్కరు మండలాల నుండి, Jagityal జిల్లా నుండి అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు కూడా అందరూ ఖచ్చితంగా దీన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించి చేయాలని నేను కోరుకుంటూ, కళాకారులకు గౌరవిద్దాం, కళాభిమానులను మనం ఆదు ఆదుకోవాలి అందుకోవాలి అని కోరుకుంటూ, ఏ దేశంలో ఏ కవులు కళాకారులు అభినందించబడతారో ఆ దేశంలో సుభిక్షంగా ఉంటుంది. కళలను గౌరవిద్దాం, కళాకారులను ప్రోత్సహిద్దాం. అందరికి ధన్యవాదాలు.